శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ అమ్మవారి దయతో బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలో ఉండ్రాళ్ళ తద్దికి సంబంధించిన వీడియో అనమాట. ఇది ఇది మా సైడ్ ఎక్కువ చేసుకుంటారు, ఎస్పెషల్లీ మా కమ్యూనిటీలో కంపల్సరీ అనమాట. ఇది ఇంకా అసలు సమస్య లేదు. పెళ్ళైన ఒక ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటారు. ఒక్కొక్కరు త్రీ ఇయర్స్, ఒక్కొక్కరు ఫైవ్ ఇయర్స్ కంపల్సరీ అనమాట. ఇంక ఇది మా సైడ్ అయితే ఇంకా కంపల్సరీ, ఇంకా అసలు చేయకుండా ఉండరు మా కమ్యూనిటీలో కంపల్సరీ. అట్ల తద్ది మ్యాక్సిమం అందరూ చేసుకుంటారు, కానీ ఇది మాత్రం ఓన్లీ మా సైడు మా కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ అనమాట, బాగా ఎక్కువ చేసుకుంటారు. సో ఇందులో నేనంటే తీయలేదు, ఇది నాకు మా వదిన వాళ్ళు తీసి పంపించారు. సో ఇంకా అందులో వాళ్ళు తీసిన దాంట్లోనే జాగ్రత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ నేను నాకు తెలిసినవి చెప్తాను అనమాట. ఇంకా అంటే పిన్ని మా రీసెంట్గా మా అన్నయ్యకి పెళ్ళయింది, పిన్ని వాళ్ళ అబ్బాయికి. వాళ్ళ మిస్సెస్కి ఇవన్నీ కూడా మా మా వాళ్ళు అంటే మా పిన్ని వాళ్ళు పంపించారనమాట. మా చిన్నమ్మ వాళ్ళందరూ మొత్తం ఇవన్నీ కొని పంపించారు. సో అవన్నీ వీడియో తీయమని చెప్పాను నేను. అవన్నీ తీసి అన్నీ చూపిస్తూ మీకు వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా సైడ్ ఏంటంటే ఇంకా కోనసీమ సైడు మా కమ్యూనిటీలో కంపల్సరీ ఇది చేసుకుంటారు. దీని తర్వాత అట్ల తద్ది, తర్వాత కార్తీక పౌర్ణమి, మూడు కంపల్సరీ అనమాట. మోగదానికన్నా మూడు నోములు అంటారు మా సైడు. కాబట్టి ఇవి ఇంకా ఈ మూడు కంపల్సరీ. దీన్ని పెళ్ళైన ఐదు సంవత్సరాలు చేసుకుంటారు. పెళ్ళికి ముందు చేసుకోవాలి, తర్వాత నుంచి పెళ్ళి అయిన తర్వాత నుంచి వాయినాలు తీర్చుకోవడం ఉంటుంది. పెళ్ళి అయిపోయి ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసుకోకుండా ఇచ్చుకోకుండా పుచ్చుకోకుండా ఒక సంవత్సరం ఉంటారు. ఇంకా అక్కడ నుంచి వాళ్ళు ఇంకా అన్నింటికి పనికొస్తారనమాట. పేరంటం పెట్టడానికి, తాంబూలాలు తీసుకోవడానికి పనికొస్తారు. లేదంటే ఇంకా నోములు పట్టుకోలేదంటే వాళ్ళు ఇంకా దేనికి పని చేయరు అంటారు అన్న, తీసుకోవడానికి అది పని చేయరు అనేసి చెప్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి కదా, మాకు ఇలా అనమాట. ఇవన్నీ కూడా మా వాళ్ళు కొనేసి వాళ్ళకి పంపించారనమాట. ఇంకో టైలక్ సామాన్ అంటారు కదా, ఇవి మొత్తం కోను, పేస్ట్, పౌ పౌడర్ పౌడర్ డబ్బా, బొట్టు, దువ్వాన, అద్దం, మొత్తం ఇంకా అన్నీ అనమాట. కో అన్నీ పెట్టేసి ఇలాగ ఇవ్వాలి వాళ్ళకి. ముందు రోజే వెళ్ళి చౌరేసి వచ్చేస్తారండి. అంటే అది ఇంటికి వెళ్ళి మాకు రేపు పొద్దున్న తద్దికి పేరంటం ఉండండి అని చెప్పేసి ఒక ఆరుగురికి చెప్తారనమాట. ఆరుగురు చేయించుకుంట ఆరుగురితో చేయించుకుంటారు. ఆరుగురు అది చేసేసిన తర్వాత అదే తెల్లారి గంటలే వాళ్ళు భోజనాలు చేసేయాలన్నమాట. భోజనాలు చేసేసి ఇంకా ఇంకా ఉపవాసం. మళ్ళీ సాయంత్రం కాలువ దగ్గరికి వెళ్ళాలి, గౌరమ్మని కలిపి రావడానికి కాలువ దగ్గరికి వెళ్ళాలన్నమాట. అది కలిపి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర పూజ ఉంటుంది. కాళ్ళు వెనక్కి తిరిగి <laughs> మడిచి ఏదో సంథింగ్ చేస్తారు. అది చేసి అప్పుడు ఇవన్నీ వాయినాల్లో పెట్టి ఇస్తారనమాట. ఇవన్నీ కూడా పిన్ని వాళ్ళు పంపించినయే. అదిగో మా రోహిత తీసిందనమాట వీడియో. మొత్తం ఒక్కొక్కటి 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 అన్నీ తీసి చూపించమని చెప్పాను దానికి నేను. పళ్ళ అవి ఇంకా అది ఇంకా ఏం చే ఇవన్నీ పంపించింది కానీ పళ్ళాలు అవి పంపించలేదు. ఆ వీడియో తీయడం మిస్ అయిందో లేకపోతే అది తీయలేదో మొత్తం మీద ఏదో జరిగి ఆ వీడియో రాలేదు. ఇంకా ఇవన్నీ కూడా ఒక బాక్స్లో నాకు తెలిసిన షాప్లో చెప్పాను నేను. నేను నేనంటే అక్కడ లేను కాబట్టి వాళ్ళకి చెప్పాను.
వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్తే ఇలా ప్లాస్టిక్ బాక్స్లో మొత్తం మనం ఏం కావాలితే అయ్యి, ఏం చెప్తాయి అన్ని మొత్తం సర్దేసి ఇచ్చేసాడు అనమాట అతను. అన్న మనకు తెలుసు షాప్ అన్న, ఇంకా మనం ఏం చెప్తే అది మొత్తం ఇంకా మనకి బడ్జెట్ వైజ్ వేసి ఇచ్చేస్తాడు అనమాట ప్రతిదీ కూడా. ఈ టైలక్ సామానం అంతా కూడా మనకి పూజ అయిపోయిన తర్వాత వాళ్ళకి వాయినంలో పెట్టేసి ఇస్తారనమాట. సో కాబట్టి అందుకనేసి ఇది ఇలాగా సెట్ చేసేసి ఇస్తే బాగుంటుంది కదా, కవర్లోనూ విడిగా పెట్టే కన్నా ఇలా బాక్స్లో పెట్టేసి వాడినే సర్దేసి ఏమని చెప్తే బాగుంటుంది అన్నాను. సేమ్ మా వాళ్ళు అట్లనే తీసుకున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేస్తారు. తర్వాత మా వదినకి నేను చెప్పడం మర్చిపోయాను, వీడియో ఫస్ట్ నుంచి తీయమని చెప్తే పాపం తను తీయిందును, నేను చెప్పలేదు, తప్పు నాదనమాట. తను ఇంకేం చేసిందంటే కాలువ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ తీసిన వీడియో నాకు పంపించింది వదిన. సో ఇంకా అది తీసిన వీడియోనే ఇంకా జాగ్రత్తగా ఇంకా ఎన్ని దొరుకుతాయి అన్ని క్లిప్స్తో ఎన్ని ఇంకా అలా జాగ్రత్తగా నడిపించేస్తున్నాను వీడియో. ఎందుకంటే మీకు చెప్పాను నేను, నాకు దొరికినంత మట్టుకి ఏది దొరికితే అది దాన్ని దొరికిన దాన్ని దొరికినట్టు వాడి మీకు డే బై డేనో లేకపోతే ఎన్ని రోజులకి ఒకసారి మీకు అన్న వీడియో ఏదో ఒకటి అప్లోడ్ చేస్తానని చెప్పాను కాబట్టి ఇంకా చచ్చినట్టు కంటెంట్ కోసం వెతుక్కుంటున్నాను. నాకు ఒక పక్క వర్క్ చూసుకుంటూ ఒక పక్క ఇది కూడా మేనేజ్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా ఏదో అలా నడిపిస్తున్నాను అనమాట. మా కాలువ దగ్గరికి వెళ్తారనమాట. కాలువ మట్టి తీసి గౌరమ్మని చేసి అది మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని కాలువలోనే కలిపేస్తారు. అది పూజ చేస్తున్నారనమాట. నాకు నేను ఎప్పుడు చూడలేదు, తెలుసు తప్ప నేను చూడలేదు. సో ఇంకా అందుకే నేను దీనికోసం డీటెయిల్గా ఏం చెప్పలేకపోతున్నాను. చేసేసి మొత్తం మీద అది కాలువలో కలిపేస్తారు మళ్ళీ. ఇదేంటంటే ఉండ్రాళ్ళ thaddi కాబట్టి కుడుములు ఉంటాయి కదా, ఉండ్రాళ్ళు అంటారు కదా, కుడుములు నాలుగు పెట్టి దాని మీద ఒక బిళ్ళ కుడుము జ్యోతి చేసి దాన్ని పెట్టిస్తారనమాట. అది కూడా గుమ్ముడాకుల్లో పెట్టేసి ఇస్తారు. కొంతమందికి బిళ్ళ కుడుములు ఉంటాయి కదా నార్మల్వి, అదే అప్పడంలా ఉంటాయి, అవి పెట్టేస్తారు కొంతమంది. రౌండ్గా ఉండేవి కొంతమంది పెట్టేస్తారు, ఎవరి లెక్క వాళ్ళదనమాట. నాలుగు కుడుములు దాని మీద ఒక జ్యోతి పెట్టేసి అలాగా ఎంతమందికి ఆరుగురికి ఇస్తారనుకుంటా. ఆ పల్లెలు పంపించారు కదా, ఇత్తడి పల్లెలు పంపింది పిన్ని, ఇత్తడి పన్నాలు పళ్ళాలు వెండి గిన్నెలు కూడా పంపింది అనమాట. ఆ వాటిల్లో పెట్టేసి ఇస్తారనమాట. దీని తర్వాత మళ్ళీ మాకు ఇంకా అట్ల తద్ది వస్తుంది నెక్స్ట్ మంత్ అనుకుంటా, దసరా వెళ్ళాకనే ఎప్పుడో వస్తుంది. అప్పుడైతే ఇంకా మొత్తం అందరూ అందరూ చేసుకుంటారు, మొత్తం అన్ని కమ్యూనిటీ వాళ్ళు చేసుకుంటారు మా పక్క. కానీ ఇది మాత్రం ఎస్పెషల్లీ మా వాళ్ళే చేసుకుంటారు. అది కూడా ఐదు సంవత్సరాలు చేసుకుంటారు. పెళ్ళికి ముందు ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేయింటారు అనుకుంటా. తర్వాత పెళ్ళైన తర్వాత ఐదు సంవత్సరాలు, పెళ్ళి ఐదు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ ఒకవేళ మధ్యలో ఎప్పుడైనా ఏదైనా చేసుకోకుండా ఉంటే కనుక, అంటే ఏదన్నా మైలది వచ్చి ఏటి మైలు అలాంటివి ఏమైనా వచ్చి చేసుకోకుండా ఉంటే సంవత్సరం చెయ్యకపోయినా సరే ఉపవాసం ఉండిపోవాలంట. ఉపవాసం ఉండిపోయి కానీ అయినా సరే ఇంకా దీన్ని కొనసాగించాలి, కానీ బ్రేక్ ఇవ్వకూడదు. సో వచ్చే సంవత్సరం ఈ రెండు సంవత్సరాలు కలిపి పంచిపెట్టుకోవడం అలా చేసుకుంటారనమాట. అంత నిష్టగా చేసుకుంటారు మా సైడ్ ఇది, బాగా ఎక్కువ చేసుకుంటారు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందాక చెప్పినట్టు అట్లది వస్తుంది అనమాట. అది వేరే, మళ్ళీ అది next one month one month గ్యాప్లో వస్తాయి మొత్తం ఈ మూడు కూడా. తర్వాత మళ్ళీ కా ఇది అయిపోయిన తర్వాత ఆశ్వీజం అయిపోయిన తర్వాత కార్తీకం, కార్తీక మాసంలో పౌర్ణమి వస్తుంది. పౌర్ణమికి కూడా బాగా చేసుకుంటారు.
మొత్తం ఇంకా వరుసన ఒకటి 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 అలా మూడు సార్లు, మూడు సంవత్సరానికి ఇక మూడు రోజులు కంపల్సరీ. అందుకే మూడు దానికన్నా మూడు అంటారనమాట. ఇంకా ఎలాగ పెళ్ళిలో కూర్చో పీటల మీద కూర్చున్నప్పుడు గౌరీదేవి ఎలాగ చేయిస్తారో కళ్యాణ్ గౌరీ, తర్వాత ఏమో వరలక్ష్మి, ఈ మూడు ఐదు అవుతాయి కంపల్సరీ చేయాల్సిందే ఇంకా ఎవరైనా సరే. లేదంటే వాళ్ళు తాంబూలాలు తీసుకోవడానికి అది ఇదవరు అనేసి చెప్తారు. మా వదినకి చెప్తే పాపం తను దగ్గర ఉన్న క్లిప్స్, ఫోటో పిక్స్ అన్నీ పంపించింది తను అప్పటికప్పుడు. ముందు చెప్పుంటే సరిపోను, నేను మర్చిపోయాను అనమాట, నాకు గుర్తులేదు. ఎందుకంటే నేను అక్కడ ఉంటే నేనే మొత్తం అన్నీ తీసుకుందును వీడియో, ఎందుకంటే కొనడానికి కూడా నేనే వెళ్ళాల్సి వచ్చి ఉండే నాకు తెలిసి. ఎందుకంటే పిన్ని కూడా పిన్ని నేనే ఎక్కువ తీసుకెళ్ళి అన్నీ కొంటూ ఉంటాను కాబట్టి నేనే వెళ్ళాల్సి వచ్చింది. కానీ నేను వెళ్ళలేకపోవడం వల్ల ఇంకా వాళ్ళని తీసిమ్మన్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా దొరికిన మట్టుకి దసరాకు సంబంధించిన వీడియోస్ కూడా అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నాకు ఏ విధి విషయం దొరికినా అవసరమైతే ఇంకా వీడియో తీయడానికి ఏమీ దొరకకపోతే అవసరమైతే ఎక్కడికో దుక్కుకెళ్ళి వీడియోని ఎత్తుకు తెచ్చుకున్నాను మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. కానీ ఏంటంటే మీరు కొంచెం మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే చెప్తాను నేను. మీకు ఇంకా ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా ఇలా పల్లెలు సర్దేసి ఇస్తారనమాట, అలాగా ఒక ఆరుగురికి ఇస్తారు. అది కాక తల్లి వాయనం ఒకటి ఉంటుంది, ఇవే తింటారు. ఇంకా నైట్ ఇంకా ఫుడ్ తినరు అనమాట. ఆ బెల్లం అతుకులు ఉంటాయి కదా, అవి కూడా పెడతారు. ఇవి పెట్టేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి మళ్ళీ వీళ్ళు అవే తింటారనమాట. సో ఇంకా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉంటుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది. ఇలాంటి ఇంకా నాకు మా సైడ్ ఏదన్నా ఉన్నా కూడా నేను చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోకి అయితే ఇంకా ఇంతే మరి, ఇంకొంటాను. శ్రీమాత్రే నమః.